Hello friends, welcome to my YouTube channel. So friends, మనకైతే ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దాదాపుగా పదహారు వేల మూడు వందల నలభై పోస్టులతో నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. సో మనకు ఎస్ఏ పోస్టులు అయితే దాదాపుగా ఏడు వేల పైచులకు ఎస్ఏ పోస్టులు ఉన్నాయి. అలాగే ఎస్జిటి పోస్టులు కూడా మనకు ఆరు వేల దాకా ఉన్నాయి. సో అటు ఎస్ఏ వాళ్ళు ఇటు ఎస్జిటి వాళ్ళు ఇద్దరు, అంటే ఓకే, ఎస్ఏ పోస్ట్ వాళ్ళు ఎస్ఏకు చదువుతారు, ఎస్జిటి పోస్ట్ వాళ్ళు ఎస్జిటికి చదువుతారు. కాబట్టి కాంపిటీషన్ తగ్గే అవకాశం ఉందన్నమాట. అలాగే ప్రతి జిల్లాకు మనకు దాదాపుగా పదమూడు జిల్లాలకు ఏడు వేల పైచిలకు పోస్టులు, అంటే ఏ పోస్టుకు నాకు తెలిసి వందకు తగ్గకుండా ప్రతి జిల్లాకు ప్రతి పోస్టుకు అంటే ప్రతి సబ్జెక్టుకు వందకు తగ్గకుండా అయితే పోస్టులు ఉంటాయనేది నేను అనుకుంటున్నాను. కొన్ని చోట్ల తక్కువే ఉండొచ్చు. సో ఇదైతే ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. సో మనకు చాలా టైం కూడా ఉంది. యాక్చువల్గా రీసెంట్గా గత ప్రభుత్వంలో మనకు అప్పుడప్పుడే నోటిఫికేషన్ ఇచ్చేసి అప్పుడప్పుడే ఎగ్జామ్ పెట్టేసి సో ఏదో గడిపేయాలనేసి అయితే చూశారు. బట్ ఇప్పుడు మనకు మంచి సమయం వచ్చింది. ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ కాలేదు. ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు స్కూల్ మానేసి సిన్సియర్గా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. అంటే స్కూళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారనమాట. స్కూల్కి మానేయాలంటే ఆ యజమాని ఇబ్బంది పడుతుంది. సో అటు వెళ్ళలేక మనం ఇటు పూర్తిగా టైం కేటాయించలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నాము. ఇంతకుముందు నేను కూడా ఇలాంటి ఇబ్బంది నేను చాలా ఫేస్ చేశాను అనమాట. కాబట్టి ఇప్పుడైతే మనకు అలాంటి ఇబ్బంది ఉండదు. సో సిన్సియర్గా ఎవరైతే ఎకనామికల్గా ఇంట్లో ప్రాబ్లం ఉండదో ఖచ్చితంగా వాళ్ళు స్కూల్స్ మానేసి గట్టిగా ప్రయత్నం అయితే చేయొచ్చు. ఎందుకంటే ఎకనామికల్గా మీ మీద డిపెండ్ కాకపోతే ఫ్యామిలీ, ఇన్ కేస్ మ్యారేజ్ అయ్యారు మీ మీదే ఎకనామికల్గా డిపెండ్ అయ్యింది అంటే మాత్రం ఖచ్చితంగా స్కూల్కి వెళ్తూ ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. అంటే స్కూల్లో పనిచేస్తూ ఉంటే మీకు ఆల్రెడీ సబ్జెక్ట్ వచ్చే ఉంటుంది కాబట్టి సో అది మీ మీ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక ఎస్జిటి పోస్టుల వారైతే ఖచ్చితంగా అన్ని సబ్జెక్టులు చదవాలంటే సో నాకు తెలిసి మీరు అన్మ్యారీడ్, మీ మీద ఎకనామికల్గా ప్రెజర్ లేకపోతే సిన్సియర్గా చదివితే బెటర్. ఇక చాలా సంవత్సరాల నుంచి కోచింగ్లో ఉన్న వాళ్ళు, ఇప్పటికీ చదువుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్లోనే సో గత నాలుగు సంవత్సరాలుగా రెగ్యులర్గా నా యూట్యూబ్ ఛానల్తో పాటు ఇతర యూట్యూబ్ ఛానల్లో పాల్గొంటూ రెగ్యులర్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి గట్టి పోటీ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు గట్టి ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక సిలబస్, పుస్తకాలు అవి ఇవి అని చెప్పేసి సో ఒక ప్లాన్స్ ఒక ప్లాన్ వేసుకొని ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళండి. అలాగైతేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది.
ఇంకా లేటెస్ట్ ఇంకా మనకైతే న్యూస్ అయితే రావట్లేదు డిఎస్సికి సంబంధించిన న్యూస్. అంటే పాత మనకు ఆల్రెడీ మనం అప్లై చేసుకున్నాము ప్రీవియస్గా, సో అవే కొనసాగిస్తారా లేదు మళ్ళీ అప్లై చేసుకోవడానికి టైం ఇస్తారా? ఎందుకంటే పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ అప్లై చేసుకోవడానికి కూడా మనకు ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో ఎవరేం భయపడద్దు ఇంకా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే. సో ఎందుకంటే లాస్ట్ టైం పోస్టులు తక్కువ ఉన్నప్పుడు కొంతమంది రెండు పోస్టులకు ఎలిజిబుల్ ఉంటారు, కొంతమంది మ్యాథ్స్, ఇంగ్లీష్, కొంతమంది తెలుగు, సోషల్ రాసే వాళ్ళు ఉంటారు అనమాట. సో పోస్టులు తక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో కొన్ని నాలుగు అప్లై చేసి ఉండకపోవచ్చు. ఇప్పుడు భారీగా సంఖ్య పోస్టుల సంఖ్య భారీగా పెరిగింది కాబట్టి పోస్టులు కూడా భారీగా ఉండే అవకాశం ఉంది కాబట్టి సో అప్లై చేయాలనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఇస్తారు. సో మరిన్ని అప్డేట్స్ ఖచ్చితంగా మన ఛానల్లో ఇక నుంచి డిఎస్సికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్ నుంచి ఖచ్చితంగా వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you very much. జై హింద్.